సంచలనంగా మారుతున్నాయి కొన్ని అంశాలు. ఎస్, నిన్నటి వరకు ఒక లెక్క, నేటి నుంచి మరో లెక్క. ఎందుకు ఈ ప్రశ్న, ఎందుకు ఇలాంటి మాటలు అంటున్నారా? ఎస్, నిజమే. అక్షరాల మీరు వినేది ప్రతి అక్షరం కూడా నిజమే. తెలంగాణ ప్రజలారా, ఏం జరగబోతున్నది తెలంగాణలో, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఏం చేయబోతుంది అనే ప్రశ్నలన్నింటికి కూడా ఈ రోజు సమాధానం ఉండబోతుంది. ఎందుకు మొదటిసారిగా కూడా రంజిత్ స్టెప్ తీసుకున్నాడు, ఎందుకు అంత వేగంగా దూసుకు వెళ్తున్నాడు అంటే దూసుకెళ్తాం ఎందుకు ఏంటి అనేది ఈ లైవ్ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందికి కూడా ఈ వీడియోను ఖచ్చితంగా షేర్ చేసేలా బాధ్యత మీది. దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా మీకు చెప్తున్నా, YRTV Telugu news ఛానల్ ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఎడల ఉంటే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఆర్టీవీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు ఆ ఎంత చేరువైతే అంత మంచిది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా సమాచారం తెలవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా YRTV Telugu news ఛానల్ ప్రతి ఒక్కరు కూడా ఆ షేర్ చేసుకోండి. వాస్తవ విషయాలను మాత్రమే గ్రహించండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కూడా ఆ చెప్తూ ఉంటారు. కానీ వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం అయితే YRTV Telugu news ఛానల్ చేయబోతుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మిత్రులారా, ఒక్కసారి YRTV Telugu news ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఎడలా ఉంటే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఇక నేను నేరుగా టాపిక్ లోకి వెళ్లే ప్రయత్నం చేస్తా. ఏంటి టాపిక్ అంటే, రంగంలోకి గులాబీ బాస్, కాంగ్రెస్ కు మొదటి పరీక్ష అంటూ కూడా చెప్పిన పరిస్థితి మీకు కనబడుతుంది. ఏంటి కాంగ్రెస్ కు మొదటి పరీక్ష ఏంటి? కాంగ్రెస్ కాంగ్రెస్ కు మొదటి పరీక్ష ఏంటి అనే కదా మీ భాష. రైట్, దానికి సంబంధించి ఒక్కసారి నేను చెప్తా. ఏంటి, చాలా వరకు కూడా మీరు అందరూ వినే ఉంటారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పాల్సిన విషయం కూడా ఏమీ లేదు. ఒకసారి ఆ డాక్యుమెంట్ నేను అందరికీ మార్నింగ్ ఆ చెప్పిన విధంగానే కూడా ఏంటి అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేసినా తెలియజేస్తున్నా కూడా ఆ చూడొచ్చు. ఒక్కసారి ఆరు గ్యారంటీలు, ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం సంచలనంగా మారిన విషయం ఏంది అంటే ఇగో ఇది ఆరు గ్యారంటీలు. ఇది ఆరు గ్యారంటీలు ఎలా అప్లై చేయాలి, ఆరు గ్యారంటీలు ఎలా అప్లై చేయాలి? ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అంటే ఆరు గ్యారంటీలను ఎలా అప్లికేషన్ చేయాలి, ఎందుకు ఏంటి అనేది కూడా చూడండి. మొట్టమొదటిసారిగా మీరు తెల్ల రేషన్ కార్డును జత తెల్ల రేషన్ కార్డు ఆధార్ కార్డును అటాచ్ చేయాలంట. తెలంగాణ ప్రజలారా గుర్తుందా? మీ యొక్క తెల్ల రేషన్ కార్డు ఆధార్ కార్డును అటాచ్ చేయాలి. అంటే మీకు తెల్ల రేషన్ కార్డు లేకపోతే గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అంటూ భజన చేసుకోవాలి. చెప్తున్నా కదా, తెల్ల రేషన్ కార్డు ఆధార్ కార్డు జత చేయాలి. తెల్ల రేషన్ కార్డు లేకున్నా దరఖాస్తు స్వీకరించుకుంటారు అంటే తీసుకుంటారట. ఆధార్ కార్డు మాత్రం తప్పనిసరి ఉండాలి. కొత్త కార్డుల కోసం కూడా ఇప్పుడే అప్లై. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు స్వీకరణ. గ్రామ సభలకు హాజరయ్యే అధికారులకు ఆ ఇవ్వచ్చు. గైడ్ లైన్స్ విడుదలయ్యే విడుదలయ్యాకే పూర్తి క్లారిటీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. సరే రైట్, దీనికి సంబంధించిన అంశాన్ని చెప్తా. ఏంది చెప్తా చెప్తా మనం అసలు విషయాన్ని క్లారిటీగా చెప్తా. గులాబీ బాస్ ఎందుకు రంగంలోకి రాబోతున్నాడు, కాంగ్రెస్ కు మొదటి పరీక్ష ఏంటంటే చాలా క్లారిటీగా కూడా మీకు వివరిస్తా. కాస్త ఓపిక పట్టూరు, ఏం లేదు వస్తున్నది. ఒక్క పది నిమిషాలు అయితే సమగ్రమైన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. తెలంగాణ ప్రజలారా, మీరు ఖచ్చితంగా కూడా ప్రతి అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. వాస్తవ కోణాలు ఏంటి, ఏం జరుగుతున్నది తెలంగాణలో అనే విషయం ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు చూపెడుతున్నా. ఒక్కటే నిమిషం తెలంగాణ ప్రజలారా, ఆగమైపోతున్నదమ్మా అని పాటలు పాడుకునే రోజు కూడా వస్తుంది. మిత్రుడు మన శ్రీనివాస్ రెడ్డి మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదైంది, ఏం కథ, కేసులు ఎందుకు అప్పుడే ఆ ఎందుకు జరుగుతున్నాయి అనే విషయానికి సంబంధించి కూడా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఏంటి అనేది, ఏం కథ అనేది కూడా మీరు ఖచ్చితంగా కూడా ఇది తెలుసుకోవాల్సిన అంశమే. మీరు ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆరు గ్యారంటీలను అప్లికేషన్ చేసుకోబోతున్నారు, అంటే దరఖాస్తు చేసుకోబోతున్నారు. దానికి సంబంధించిన అంశాన్ని ఇప్పుడు మీ అందరికీ నేను చెప్తా. అసలు ఏంది గులాబీ బాస్, నేను చెప్పినా కదా కేసీఆర్ అనే వ్యక్తి హీరో not zero, గుర్తుపెట్టుకోరి. అదొకప్పటి మాట, ఇప్పుడు కాదు. విలువ తెలిసిన రోజు అన్నత్తే అంటారు కదా, ఏడమైంది? ఆ రైట్, ఇది పరీక్ష తెలంగాణ ప్రజలారా. ఏంటి ఆరు గ్యారంటీల అమలు దిశగా కాంగ్రెస్ సర్కార్ అడుగు వేస్తున్నది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఎనిమిది రోజుల పాటు జరిగే గ్రామ సభలలో అర్హులైన ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నది. జనవరి ఆరవ తేదీ వరకు రాష్ట్రంలోని అన్ని గ్రామాలు కవర్ అయ్యేలా కలెక్టరేట్లు, ఎస్పీలతో ముఖ్యమంత్రి ఆ సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రజాపాలన ప్రోగ్రాంపై దిశానిర్దేశం చేశారు. కాగా దరఖాస్తులను స్క్రూటినీ చేసిన తర్వాత ఆరు గ్యారంటీలలో ఆ దేని దేని కింద అర్హత లభిస్తుందో అధికారులు తేల్చనున్నారు. యువ వికాసం మినహా మిగిలిన గ్యారంటీలకు అర్హత ఉన్న వారికి గుర్తించేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ ఏంది వినియోగిస్తున్నది అంటూ కూడా చెప్పారు. నోట్ this point అధ్యక్ష, నేనేం చెప్పినా అక్కడ తెల్ల రేషన్ కార్డు అనేది చెప్పిన, తెల్ల రేషన్ కార్డు లేకున్నా ఆధార్ కార్డు అటాచ్ చేసుకోవచ్చు అంటూ కూడా చెప్పారు. కొత్త కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు, ఆధార్ కార్డు మాత్రం తప్పనిసరి అని చెప్పిర్రు. తెల్ల రేషన్ కార్డు లేకున్నా తీసుకుంటారు అని చెప్పారు. పొద్దుగాల ఏం చెప్పిర్రు అనేది కూడా గుర్తు పెట్టుకోవాలి. ఇగో ఇక్కడ ఏంది దరఖాస్తులకు సంబంధించి ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశం, తెలంగాణలో ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే కదా. ఇగో ఓ నా తెలంగాణ ప్రజలారా, మార్పు కోరుకున్నాం కదా, ఇగో మార్పు చూడుర్రి. ఏంది, ముఖ్యమంత్రి సమావేశాన్ని ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రోగ్రాంపై దిశానిర్దేశం చేశారు. కాగా దరఖాస్తులు స్క్రూటినీ చేసిన తర్వాత ఆరు గ్యారంటీలలో దేని కింద అర్హత లభిస్తుందో అధికారులు తేల్చనున్నారు. దేని కింద అర్హత తేల్చనుందో దాన్ని అధికారులు తేల్చనున్నారట. దానికి సంబంధించిన అంశాన్ని చూస్తున్నాం. అన్ని గ్యారంటీలకు ఒకే అప్లికేషన్. ప్రభుత్వం ప్రస్తుతం ఇవ్వాలనుకుంటున్న ఐదు గ్యారంటీలకు ఒకే అప్లికేషన్ తీసుకోనుంది. దరఖాస్తుల వివరాలే ప్రామాణికంగా తీసుకుని ఏ స్కీమ్ కింద అర్హత లభిస్తుందో అధికారులు ఖరారు చేయనున్నారు. అయితే ప్రతి గ్యారంటీకి నిర్దిష్టమైన మార్గదర్శకాలను ప్రభుత్వం ఒకటి రెండు రోజులలో ఫైనల్ చేస్తుందట.
ఏంది అంటే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఆరు గ్యారెంటీలకు సంబంధించి అమలు సంబంధించినవి వాటికి సంబంధించిన ఒక ప్రొఫార్మా అనేది కూడా ఎక్కడ రాలే. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాకముందుకే తెలంగాణకు సంబంధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఏం స్వీకరించాలి, విధి విధానాలు ఏంటి, దాంతో పాటు రాష్ట్రానికి సంబంధించిన పూర్తి అవగాహన తెచ్చుకున్నారు. కానీ వాళ్ళు ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల మాత్రం అవగాహన తెచ్చుకోలే. Note this third point.